Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P Eamcet twenty twenty five BiPC stream సంబంధించి వెటనరీ బీవీఎస్సీ కౌన్సిలింగ్ సంబంధించి సీట్ అలాట్మెంట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో మీకు సీట్ అనేది వచ్చిందా రాలేదా అన్నది అయితే ఎలాగైతే చెక్ చేసుకోండి. ఇలా ఉంటేనే మీకు సీట్ అనేది వస్తుంది అనమాట. సో ఇలాగైతే చెక్ చేసుకుని ఏవేవి డాక్యుమెంట్స్ కావాలి దానికి సంబంధించి కూడా వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డిస్ప్లే వస్తుంది కదా, ఎలాగైతే ఉంటుంది అనమాట వెబ్సైట్ అనేది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొత్తగా మనకైతే యాడ్ చేశారు, ఇక్కడ చూడవచ్చు అనమాట. So one one page online allotment seat allotments అనేసి అయితే ఉంది. సో దీన్ని అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేశాక మీకైతే డౌన్లోడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ అనేసి అయితే ఇక్కడ ఎలాగైతే ఉంటుంది అనమాట. సో ఇలా దీన్ని అయితే క్లిక్ చేశాక సో ఇక్కడైతే మీరు A P Eamcet hall ticket number అలాగే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేశాక మీకైతే ఇక్కడ ఓటీపీ అన్నది వచ్చిందంటే, అంటే ఇక్కడ మొబైల్ నెంబర్ అండ్ ఓటీపీ అన్నది వచ్చిందంటేనే మీకు సీట్ అనేది వచ్చినట్లయితే అర్థం అనమాట. లేదంటే మీకు సీట్ అనేది రాలేదని అర్థం. సో ఇదైతే దృష్టిలో ఉంచుకోండి. మీకు ఇలా ఓటీపీ అనేది వచ్చింది అనుకోండి, సో మీకైతే సీట్ అనేది అలాట్ అవడం అయితే జరిగింది అనమాట. సో ఓటీపీ అనేది వస్తేనే మీకు సీట్ అనేది అలాట్ అవుతుంది. మీరు ఓటీపీ అనేది ఎంటర్ చేసి మీకు అయితే టుమారో నుంచి ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ సంబంధించి మీరు కాలేజ్లో రిపోర్ట్ చేయాల్సింది వచ్చేసి అంటే నైన్టీన్త్ ట్వంటీ ట్వంటీ సెకండ్ దాకా అయితే టైం అనేది ఉంటుందన్న. సో టెన్ ఏఎం నుంచి ఫోర్ పిఎం దాకా అయితే టైం అనేది ఉంటుంది. సో తొందరగా వెళ్ళేసి మీరు ఏ కాలేజ్లో అయితే సీట్ వచ్చిందో అక్కడికైతే వెళ్ళేసి మీరు రిపోర్ట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో తొందరగా వెళ్ళేసి రిపోర్ట్ అనేది చేయండి. అండ్ మీకు ఏమేమి తీసుకుని వెళ్ళాలి డాక్యుమెంట్స్ అన్నది అంటే, సో మీరైతే EAMCET hall ticket and rank card and allotment order అనేది తీసుకోవాలి. And tenth inter marks memo అనేది ఉండాలి, టీసీ అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ సిక్స్త్ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ దాకా మీరు స్టడీ సర్టిఫికేట్ అనేది క్యారీ చేయండి అన్న. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఆధార్ కార్డ్ అనేది తీసుకుని వెళ్ళండి. సో ఆధార్ కార్డ్ అనేది మీ ఫ్యామిలీ అండ్ మీది మీ మమ్మీ వాళ్ళ మీ పేరెంట్స్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో మీరు తీసుకొని వెళ్ళి కాలేజ్లో రిపోర్ట్ చేసి సో మీరైతే కాలేజ్లో అయితే జాయిన్ అన్నది అవ్వచ్చు అనమాట. సో ఎలాగైతే ఉంటుంది. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ లో కామెంట్ చేయండి. సో ఎవరికైతే సీట్ అనేది అలాట్ అవ్వలేదు సో వాళ్ళ గురించి ఏంటి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో చాలా మందికి సీట్ అనేది అలాట్ అవ్వలేదు కదా, సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజు తో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్ కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న మనకైతే సీట్ అలాట్మెంట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దానికి సంబంధించి క్లియర్గా మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో అయితే ఏంటంటే thank you so much watching. Have great day. Signing off from Jeevan Education.